అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీలో సచివాలయం సిబ్బంది పెన్షన్ పంపిణీ ఎలాంటి వాలంటరీ ప్రమేయం లేకుండా మా సిబ్బందితో ప్రతి ఒక్క పింఛనీదారులకు పంపిణీ చేశాము.
ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ మా సిబ్బంది ప్రతి ఒక్కరికి వృద్ధులకు వికలాంగులకు పెన్షన్దారులు ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ పంపిణీ చేశాము. కానీ వాలంటరీ లేరని వృద్ధులు వికలాంగులు మరియు పెన్షన్దారులు ఆవేదన. ప్రతిరోజు ఐదు గంటలకి డోర్ తట్టి మాకు పెన్షన్ అందించే వాలంటీర్లు లేరని ఆవేదన. కానీ సచివాలయం దగ్గర గంటల తరబడి క్యూలో నిలబడి వెయిట్ చేయలేకపోతున్నాం. వారి యొక్క ఆవేదన మీడియాకు తెలియజేశారు. వాలంటరీ వ్యవస్థ మాకు అనుకూలంగా ఉండేది, జగనన్నను గెలిపించుకుంటాము. వారి యొక్క ఆవేదన బాధలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థపై దుర్భాషలు ఆడుతూ మాట్లాడడం అవివేకం. పెన్షన్దారులు మీడియాతో మాట్లాడుతూ వారి ఆవేదనను తెలియజేశారు.
కొద్దిగా ఇట్లా ఫోటో తీసుకుంటాను. మీడియా ప్రింట్ మీడియాకు పోతుంది ఇది. చూడండి ఇక్కడ
అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎస్ ప్రేమ్ కుమార్ అని నేను
పెన్షన్
డోర్ టు డోర్ వెళ్ళి గ్రామ సచివాలయ సిబ్బంది చేతి పంపిణీ చేయడం జరుగుతుంది.
తీసుకొని వచ్చినాము. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట మాకు. ఇంతకుముందు వాలంటరీ వచ్చి తలుపు తట్టి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాలంటరీనే లే తీసేసినారు కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము భార్యాభర్తలు వికలాంగులమి, మేము ఆటో బాడికి తీసుకొని వచ్చినాము. ఇక్కడ కూడా వస్తే ఇక్కడ కూడా చాలా రద్దీగా ఉంది.
గంటలు గంటలు కాసుకో.
క్యూలో నిలబడుకోవాలా, క్యూలో నిలబడుకోలేని పరిస్థితిలో ఉన్నాము.
నోటీస్. నా ఏ ఊరు నా ఇది?
ఇది ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ మాది.
ఉప్పరపల్లి. మీరు
ఇద్దరము వికలాంగులము.
ఉమ్.
కాకపోతే మాకు ఇంతకుముందు మనన్న జగనన్న ఉన్నప్పుడు ప్రభుత్వంలోను ఇంటింటి దగ్గరికి వచ్చి వాలంటరీనే స్వచ్ఛంగా మాకు పింఛను ఇచ్చిపోతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళము.
ఉమ్. ఉమ్.
ఈరోజు మాకు ఈ పింఛని మనం సచివాలయం దగ్గరికి వచ్చి తీసుకోవాలని చెప్పినారు. దాని కారణం చేత భార్యాభర్త ఇద్దరము ఆటోలో ఇక్కడికి రావడం జరిగిందన్న.
ఇబ్బంది.
ఆటో బాడిగేనమ్మ ఇది?
బాడిగ.
ఆ బాడిగేనా?
అంటే ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మేము గురుదాస్ కాలనీ అని నా
ఉమ్.
ఉప్పరపల్లి.
మన ఉప్పరపల్లి పంచాయతీకి సంబంధించి గురుదాస్ కాలనీ అవుట్ సైడ్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము.
ఉమ్. సెంటర్లో
వాలంటీర్లు ఒకటి ఐదు గంటలకే వస్తాను సార్.
ఉమ్. వచ్చి ఏం పేరు ఆయన పేరు?
ఆటోలో వేసుకొని
నలభై సార్.
నల్లపరెడ్డి.
ఆటోలో వేసుకొని వచ్చి ఆటో ఖర్చు ఇవన్నీ మిగిలిపడ్డాయి తండ్రి.
ఇప్పుడు మీకు ఆటోలో వచ్చారు కదా.
ఆ డబ్బుతో మేము మాత్రలు తీసుకుంటా అంటే.
ఇప్పుడు ఆటోలో వచ్చినాం సార్, ఆటో బాడిగిల్లా.